Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ షిరిడి సాయిబాబా భక్తులలో అత్యంత సన్నిహితుడైన భక్తుడు, బాబా ఉచ్చిష్టాన్ని అనుగ్రహాన్ని పొందిన భక్తుడు. ఎవరితో అయితే బాబా నా ఖజానా తాళం చెవి నీ చేతిలో పెట్టాను, నీకేమి కావాలో కోరుకో అన్నారో, ఎవరితో అయితే నీవు నావాడివి, క్రొత్తవారి ఎదుట బిడ్డలను దగ్గరకు తీయుము అని అన్నారో, అతడే హైకోర్టులో జడ్జిగా పనిచేసిన ఎంబి రేగే. బాబా ప్రీతికి పాత్రుడైన భక్తుడు. ఇతడు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఒక బ్రాహ్మణ వంశంలో జన్మించారు. ఈయన చిన్నప్పటి నుండి తీవ్రమైన ఆధ్యాత్మిక చింతన కలవారు. బాల్యం నుండి ఇతడు గోవాలో శాంత దుర్గాదేవిని ఇష్టదైవంగా పూజించుకొని ధ్యానించుకునేవారు. ఈయన ఎనిమిదవ సంవత్సరంలో ఉపనయనమైనప్పటి నుండి సంధ్యావందనము, గాయత్రి జపము నిష్టగా చేస్తుండేవారు. ఆ రోజులలో ప్రఖ్యాత చిత్రకారుడైన రవివర్మ గీచిన ధ్రువ నారాయణ చిత్రంలో ధ్రువుని తొలగించి ధ్యానంలో ఆ పాత్ర తానే వహించసాగారు. సిద్ధాసనంలో కూర్చొని పదిహేను నిమిషాలు పైగా ఆ విష్ణుమూర్తిని ధ్యానంలో నిలుపుకోగలిగేవారు. గురువును ఆశ్రయించకుండానే ప్రాణాయామం సాధించి కొద్దిసేపు హృదయ స్పందన కూడా ఆపుకోగలిగేవారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో అనగా తన ఇరవై ఒకటవ సంవత్సరంలో ఒకే రాత్రి ఆయనకు మూడు స్వప్న దర్శనాలయ్యాయి. మొదటిది, ఆయన తన శరీరం నుండి విడువడి ఎదుట శ్రీమన్నారాయణుని చూస్తున్నాడు. రెండవది, ఈసారి శ్రీమన్నారాయణుడు తన ప్రక్కనున్న ఒక వ్యక్తిని చూపి ఈ షిరిడి సాయి నీవాడు, ఆయనను ఆశ్రయించు అన్నారు. మూడవ కలలో ఆయన గాలిలో తేలి ఒక గ్రామం చేరారు. ఒక వ్యక్తి కనిపించి అది షిరిడి అని చెప్పి ఆయనను ఒక మసీదుకు తీసుకెళ్లారు. అక్కడ సాయి కాళ్ళు చాపుకుని కూర్చుని ఉన్నారు. ఆయన నమస్కరించగానే సాయి లేచి కౌగిలించుకొని, నీవు నా దర్శనానికి వచ్చావా? నేనే నీకు రుణపడ్డాను, నేనే నీ వద్దకు రావాలి అని అన్నారు. తర్వాత కొంతకాలానికి రేగే గారు షిరిడి వెళ్ళారు. రేగే గారు బాబాను మసీదులో దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆయన చెంతన ఇతరులెందరో ఉన్నారు. రేగే గారు వెళ్ళి సాష్టాంగపడి వారి పాదాలపై ఆయన తల ఉంచారు. బాబాగారు, ఏమిటి మానవుణ్ణి పూజిస్తావా అన్నారు. వెంటనే రేగేగారు కొంచెం వెనక్కు వెళ్ళి దూరంగా కూర్చున్నారు. ఆ ఎత్తిపొడుపు మాట ఆయన హృదయానికి ఎంతో తీవ్రంగా తగిలింది. నిజమే, రేగగారు కొన్ని గ్రంథాలు చదివి నేర్చిన భావాల వలన మానవులను పూజించడం తగదని తలిచేవారు. ఇప్పుడు ఆయన మనసులో రెండు భావాలు కలిగాయి. మానవాకృతిని పూజించకూడదన్న ఆయన భావం బలైపోయింది. రెండవది, దర్శనాల దృష్ట్యా ఆశించిన విధంగా బాబా ఆయన్ని శిష్యుడిగా అంగీకరించలేదు.
రేగేగారు ఖిన్నుడై అలాగే కొన్ని గంటలు కూర్చుండిపోయారు. అటు తరువాత మసీదులో కూర్చున్న బాబాను విడిచి అందరూ వెళ్ళిపోయారు. అప్పుడు బాబా రేగేగారిని కూడా రాధాకృష్ణ ఆ ఇంట బస చేయమని చెప్పారు. ఆయన అలానే చేశారు. అది మధ్యాహ్న సమయం. ఆ సమయంలో బాబా వద్దకెవరూ వెళ్ళకూడదని, అలా వారి ఏకాంతానికి అంతరాయం కలిగిస్తే శిక్షగా కీడు జరుగుతుందని అందరూ అనుకునేవారు. కానీ అప్పటి ఆయన మానసిక స్థితిలో ఎట్టి ప్రమాదం గురించిన ఆలోచన లేదు. ఆయన షిరిడీకి వెళ్ళేటప్పుడు పెట్టుకున్న ఆశలన్నీ తునాతునకలైపోయాయి. ఇక భయపడేది ఎందుకు అనుకున్నారు. వారు నన్ను కొట్టి నా తల పగలగొట్టవచ్చు, కొడితే కొట్టని అనుకుంటూ బాబాను సమీపించారు రేగే. రేగే కొన్ని గజాలు దూరంలో ఉండగానే బాబా ఆదరంగా తమ దగ్గరకు రమ్మని సైగ చేశారు. రేగేగారు ధైర్యం తెచ్చుకుని వెళ్ళి బాబా పాదాలపై తల వంచారు. బాబా వెంటనే ఆయన్ను కౌగిలించుకొని తమ దగ్గరగా కూర్చోమని చెప్పారు. నీవు నా బిడ్డవు, ఇతరులున్నప్పుడు మేము బిడ్డలను దూరంగా ఉంచుతాము అన్నారు. ఉదయం ఆయన తనని ఎందుకు నిరాకరించినట్లు కనిపించారో అర్థమయ్యాక, తన పట్ల వారికున్న గాఢమైన ప్రేమను తెలుసుకున్నాక రేగేగారి హృదయం కరిగిపోయింది. సాయినాథుడే నాకు రక్షకుడు, గురువు, దిక్కు అని గుర్తించాను అని అన్నారు. రాధాకృష్ణాయి రేగేను కన్న బిడ్డవలే చూచుకునేది. బాబా రోజు ఒక రొట్టెను రాధాకృష్ణాయికి పంపేవారు. రేగేగారు షిరిడీలో ఉన్నంతకాలము ఆయికి నిత్యము బాబా రెండు రొట్టెలు పంపేవారు. ఎప్పుడైనా బాబా రెండు రొట్టెలు పంపితే రేగేగారు ఈరోజు షిరిడీ వస్తున్నారు కాబోలు అని అనుకునేవారు. రాధాకృష్ణ ఆయికి బాబా అంటే అమితమైన శ్రద్ధ, విశ్వాసం. రేగే గారు అంటారు, బాబాగారి సందేశం కానీ సహాయం కానీ రాధాకృష్ణ ఆయి దగ్గర నుండి ఏదో విధంగా అందేది. అందుకని ఇంటికొచ్చిన రోజు రేగారు ఆయన ఆలోచనలను ఆయికి చెప్పేవారు. ఆయి ఆమె ఆలోచనలు సూచనలను రేగే గారికి చెప్పేది. ఆయి చాలా మధురంగా పాడేవారు. ఆమె సితార కూడా వాయించేవారు. అది వింటూ పూర్తిగా పాటలో లీనమైపోయేవాణ్ణి అంటారు రేగే గారు. ఆమె వలనే రేగే గారు కూడా భగవంతుడు ప్రసాదించిన తన మధురమైన కంఠాన్ని భగవంతుని కీర్తనలు పాడుకోవడానికి వినియోగించుకునేవారు. ఒకసారి రాధాకృష్ణ ఆయి గారు మరియు రేగే గారు ఇద్దరూ కలిసి జపం చేద్దామని నిర్ణయించుకున్నారు. అందరూ విఠల్ అని కానీ రామ్ అని కానీ నామం జపిస్తూ ఉంటారు. కానీ మన దైవం సాయినాథుడు కాబట్టి సాయి అని నామం జపిద్దామని ఇద్దరూ నిర్ణయించుకున్నారు. ఇద్దరూ ఎదురెదురుగా కూర్చొని గురునామం స్మరిస్తూ ఒక గంట సేపు గడిపారు. తర్వాత రోజు సాయిబాబా దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు నిన్న పొద్దున ఏం చేశావని అడిగారు రేగే గారిని. జపం చేశానని చెప్పారు. ఏ నామం స్మరిస్తున్నావని అడిగారు. నా దేవుడి నామం స్మరిస్తున్నానని చెప్పారు రేగే గారు. ఎవరు నీ దేవుడు అని అడిగారు బాబా. అది మీకు తెలుసు అన్నారు రేగే గారు. బాబా నవ్వి సరే అన్నారు. ఇలా రాధాకృష్ణాయి సాంగత్యం వలన రేగే గారు షిరిడీలో తన కాలమంతటినీ సాయి సేవలోనూ నామజపంలోనూ గడిపేవారు. ఒకసారి షిరిడీ వెళ్ళి ఎప్పటిలాగే రాధాకృష్ణ ఇంట బస చేశారు రేగే గారు. మధ్యాహ్న సమయంలో మసీదులో తామొక్కరే ఉన్నప్పుడు బాబా రేగే గారిని తీసుకురమ్మని ఒక మనిషిని పంపారు. తర్వాత ఆ వ్యక్తిని అక్కడి నుండి పంపించేసి రేగే గారిని చాలా ఆదరించారు. ఆయన్ని తన దగ్గరగా కూర్చోబెట్టుకొని కౌగిలించుకొని ఇలా అన్నారు, నా ధనాగారం తాళం చెవి నీ చేతిలో ఉంచుతున్నాను. నెలకు ఐదు రూపాయలు కానీ వంద రూపాయలు కానీ లేక ఇంకేదైనా కానీ నీకు ఏది కావాలంటే అది అడుగు, ఇచ్చేస్తాను అన్నారు. అప్పుడు రేగే గారు అది ఒక పరీక్షని తోచి నేనేమీ అడగలేదు. నాకేది అవసరమో మంచిదో బాబాకే తెలుసు. అది ఆయనే నిర్ణయించి ఇవ్వడమో ఇవ్వకపోవడమో చెయ్యాలి. నేను అడగవలసిన పని లేదు. నేనేమీ అడగడానికి ఇష్టపడడం లేదని గమనించి వారు నా గడ్డం పట్టుకొని ఏదో ఒకటి అడగమని బతిమాలారు. అయితే నేను ఏది అడిగితే అది ఇస్తారా అన్నారు. ఆ ఇస్తానన్నారు బాబా. అయితే బాబా, ఈ జన్మలోనూ ముందు రానున్న జన్మలన్నిటిలోనూ మీరు నన్ను విడవకూడదు, మీరు నా చెంతనే ఉండాలి, ఇదే నాకు కావాల్సింది అన్నారు రేగే గారు. ఆయన ఎంతో సంతోషంగా ఆయన వీపు తట్టి, సరే తప్పకుండా, నేనెప్పుడూ నీ చెంతనే, నీలోనూ నీకు వెలుపల ఉంటాను, నీవెలా ఉన్నా ఏం చేస్తున్నా సరే అన్నారు. నేను చెప్పలేనంత సంతోషించాను. ఆయనెప్పుడు నా చెంతనున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. నా విశ్వాసం దృఢపరచడానికి ఒక్కొక్కప్పుడు వారి రూపంతో కూడా దర్శనమిస్తుంటారు. ఒకనాడు రేగే మసీదులో ఉండగా ఎవరో భక్తుడు ఎర్రని అరటి పండ్లు తెచ్చి బాబాకు సమర్పించాడు. అవంటే రేగేకెంతో ఇష్టం. వాటిలో కొన్ని బాబా తనకు ఇస్తారని అతడు ఆశించాడు. వెంటనే బాబా అతని కేసి చూచి ఒక పండు తీసుకొని వలిచి పండంతా ఇతర భక్తులకు పంచి పైతొక్కు మాత్రం రేగేకిచ్చి తినమన్నారు. అతడు ఎలాగో అది తినేశాడు. తర్వాత బాబా రెండవ పండు, మూడవ పండు కూడా తీసుకొని అలాగే చేశారు. చివరకు నాలుగవ పండు చేతిలోకి తీసుకొని అతని కేసి చూసి, నేను నీకేమీ ఇవ్వలేదా అని ఆ పండు వలిచి కొంచెం తాము కొరుక్కొని అదెంతో బాగుందన్నారు. తర్వాత భాగం ఆయన నోటికి అందించి కొరుక్కోమన్నారు.
మళ్ళీ తాను ఒక ముక్క కొరుక్కుని అతనికి ఒక ముక్క కొరికిస్తూ అలా పండంతా పూర్తి చేశారు. ఈ లీల గురించి ఆలోచిస్తే ఎంతో విలువైన ఆధ్యాత్మిక సూత్రాలు తెలుస్తాయి. మొదట ఆ పండ్లను చూడగానే రేగే గారికి జిహ్వ చాపల్యం కలిగింది. అది పండు రూపం చూడడం వలన, తాను ఇదివరకు ఆ పండు తినిన అనుభవం గుర్తు రావడం వలన కలిగిన జిహ్వ చాపల్యం వలన బాబా ప్రసాదమన్న భావమే ఆయనకి స్ఫురించలేదు. అది ఒక బలహీనత అన్న అన్న గుర్తింపు కూడా ఆయనకి కలగలేదు. నామరూపాత్మకమైన ఇంద్రియ విషయాలు నిజంగా సుఖమయములు కావని మొదట ముముక్షువు తెలుసుకోవాలి. అప్పుడు కాని విషయాల పట్ల వైరాగ్యం కలుగదు. అందుకే సాయి ఆయనను భ్రమింపచేసిన అరటి తొక్కను మాత్రమే ఆయనకిచ్చారు. ఒకసారి కాదు, ముమ్మారు. నిజమైన ఆత్మసుఖం ఇంద్రియ విషయాల మాటున దాగి ఉంటుంది. సద్గురువు దానినే అనుభవిస్తుంటారు. అటువంటి గురువు విశ్వాసం ఓరిములతో తమను శరణు పొంది ఆయన పెట్టిన పరీక్షలను విశ్వాసంతో హృదయపూర్వకంగా స్వీకరించిన సత్శిష్యునికి మాత్రమే ప్రసాదిస్తారు. దానిని అరటిపండు ఒలిచినట్లు అత్యంత సులభంగా నోటికి అందిస్తారు. ఆ స్థితిలో గురు శిష్యులకి అభేదం సిద్ధిస్తుంది. దానిని తెలపడానికి ఆ గురు శిష్యులిద్దరూ చెరొక ముక్క కొరుక్కుంటూ ఆరగిస్తారు. ధర్మశాస్త్ర ప్రకారం యుక్త వయస్కుడైన కొడుకుతో తండ్రి కూడా మిత్రుని వలె వ్యవహరించినట్లు. కానీ మోక్షం కోసం కాకుండా కేవలం లౌకిక సుఖాల కోసము, లౌకికమైన కష్టాలు తొలగించుకోవడానికి మాత్రమే సద్గురువుని భగవంతుణ్ణి ఆశ్రయించే వారికి ఆ దైవం సులభంగా వారు కోరినది ప్రసాదిస్తారు. దానిని తెలపడానికి సాయి కూడా ఇతర భక్తులందరికీ వెంటనే అరటి పండ్లు పంచారు. తాత్కాలికంగా సద్గురు ఇతరులను అనుగ్రహించినంత మాత్రం కూడా నన్ను అనుగ్రహించలేదే అని అనిపిస్తుంది. దానిని తెలపడానికే బాబా నేను నీకేమి ఇవ్వలేదా అని ప్రశ్నించారు. మిగిలిన భక్తులందరికీ లభించినవి మేలైన అరటిపండ్లు మాత్రమే. వాటిని ప్రసాదించినది సద్గురువే కావచ్చుగాక. కానీ భక్తి విశ్వాసాలతో అచంచలమైన ప్రేమతో ఆయన్నేమి ప్రసాదించినా సంతోషంగా తీసుకున్న రేగే గారికి మాత్రం సాయి ప్రసాదం లభించింది. అంతేకాదు, ఆ సద్గురు ఉచ్చిష్టం లభించింది. బాబా తాముగా తమ ఉచ్చిష్టం భక్తునికి ప్రసాదించిన సందర్భం ఇంకోటి లేదు. ఆ ప్రసాదం ఎంత పవిత్రమైనది! ఆ సద్భక్తుడు కొరికి తినిన తర్వాత కూడా ఆయన తిరిగి ప్రీతితో తినదగినది. తల్లి ఎంగిలి బిడ్డకు మధురం, బిడ్డ ఎంగిలి తల్లికి ప్రీతి. తన రక్త మాంసాల రూపమే తన బిడ్డ అన్న భావమే ఆ ప్రీతికర్థం. అట్టి ప్రేమే సాయి నుండి రేగే పొందాడు. అందుకే తర్వాత ఒక గురు పూర్ణిమ నాడు భక్తులందరూ బాబాకు మాలలు వేస్తున్నారు. తానేమీ తీసుకురాలేదని రేగే నొచ్చుకుంటుంటే బాబా తన మెడలోని మాలలన్నీ అతనికి చూపి ఇవన్నీ నీవే అన్నారు.
పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో శ్రీరామనవమికి ఒక మస్లిన్ గుడ్డ, అది ఐదు గజాల పొడవు, ఎనిమిదిన్నర అడుగుల వెడల్పు కలిగి చక్కని జరి అంచి పొదిగిన శాలువా తీసుకుని షిరిడి వచ్చారు రేగేగారు. సహజంగా బాబా భక్తులిచ్చే గుడ్డలు ప్రసాదంగా తిరిగి వారికే ఇచ్చేసేవారు. కానీ తానిచ్చిన గుడ్డను వారే ఉంచుకోవాలనుకుని రేగే గారు దానిని రహస్యంగా సాయిబాబా వారి ఆసనం క్రింద పెట్టారు. బాబా అందరిచ్చిన గుడ్డలు తిరిగి ఇచ్చేశారు. తర్వాత లేచి నిలబడి ఆసనం దులిపివేయమన్నారు. అప్పుడు కనిపించిన ఆ మస్లిన్ను తీసి కప్పుకొని, ఇది నాది, నేను వేసుకుంటే బాగుండలేదు అని అతని కేసి చూచి నవ్వారు. రేగే వంటి భక్తుని ప్రేమ అతని హృదయంలో అచంచలమైన భక్తి ఓరిముల రూపంలో గుప్తంగా ఉంటుంది. సాయి కూర్చున్న ఆసనం క్రింద మస్లిన్ గుడ్డ ఉన్నట్లు. రేగే గారి నిష్ఠా సబూరీలకు ఫలితం బాబా తన సర్వస్వము అతని ముందుంచడమే. బాబా నుండి ప్రేమపూర్వకమైన ఆలింగనం పొందే మహాభాగ్యం ఈయనకొక్కడికే దక్కిందని చెప్పవచ్చు. అట్టి పరిస్థితే మనకు కలిగితే మనం బాబాను ఏమి కోరుకునేవాళ్ళమో. కానీ రేగే గారు ఏమీ కోరలేదు. తనకేది శ్రేయస్కరమో తనకంటే బాబాకే ఎక్కువ తెలుసునని ఆయన విశ్వాసం. కానీ బాబా అతడికి ఏమైనా ప్రసాదించాలని తమకు ఆతృతగా ఉన్నదని చెప్పి ఏదైనా కోరుకోమని చెప్పి ఆయన గడ్డం పట్టుకొని బతిమాలారు. నిష్కల్మషమైన ప్రేమే సరైన మార్గం చూపుతుంది. అప్పుడు రేగేగారు, ఈ జన్మలో కానీ లేక ఇంకా జన్మలుంటే వాటన్నిటిలోనూ మీరు నా నుండి దూరం అవ్వకూడదు, మీరెల్లప్పుడూ నాతోనే ఉండాలి అన్నాడు. సాయి ఎంతగానో సంతోషించి భుజం తట్టి, సరే, నీవెక్కడున్నా నీలోనూ నీ చుట్టూను ఎప్పుడూ నేనే ఉంటాను అన్నారు. అదే ఆయనకు ప్రసాదించిన శాశ్వతమైన ఆలింగనం. బాబా సమాధి చెందాక కూడా ఆయన కట్టి అనుభవం స్థిరంగా నిలిచిపోవడమే విశేషం. సాయికి వారి గురువిచ్చిన ఆశీర్వచనం కూడా ఇదే. జై గురుదత్త.